హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో eleventh September two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి త్రీ థౌజండ్ టెన్ హైగాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే two thousand nine hundred seventy లోగా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand four hundred seventy హైగాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ హైగాను, లో వచ్చేసి one thousand one hundred seventy five గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand six hundred fifty హైగాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand six hundred seventy హైగాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే one thousand six hundred thirty five గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand two hundred fifty హైగాను, లో వచ్చేసి one thousand two hundred twenty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred sixty హైగాను, లో వచ్చేసి one thousand four hundred twenty నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred ten హైగాను, లో వచ్చేసి one thousand seven hundred seventy five లోగాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred fifty హైగాను, లో వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand eight hundred fifty హైగాను, లో వచ్చేసి one thousand eight hundred twenty five లోగాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand six hundred thirty five హైగాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ninety గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటా అందించే ప్రయత్నం చేసిన. మీకు ఇంకా ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.